చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
బోల్డ్ ఖర్చులో 10,000 ఏముందిలే అనుకోవడమే. And also scared.
and
తొందరగా లోన్ క్లియర్ అయిపోతే ఇంకా సంతోషం చెప్పాలి.
అంతే.
ఇప్పుడప్పుడే అవ్వదులేండి. సో ఇవాళ మేము ప్రాపర్టీ తీసుకుంటున్నాము. Signing the registration.
So మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఎలాంటి మిస్టేక్స్ చేయకూడదో తెలియాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. సో రిజిస్ట్రేషన్ ఆఫీస్ బయట ఇలా షాప్స్ ఉంటాయి కదా, పర్టికులర్ షాప్ నెంబర్ చెప్పి అక్కడికి వెళ్ళమని అయితే చెప్పారనమాట మా డీలర్. అంటే లైక్ మనకి ఎవరైతే ఫ్లాట్ డీల్ చేసి లైక్ సెల్ చేస్తారో direct point of contact with owner అనమాట. సో మనకి ముందే అగ్రిమెంట్ ఫామ్ అనేది పంపిస్తారు. మీకు తెలిసే ఉంటుందేమో, 2 అగ్రిమెంట్స్ ఉంటాయి, ఒకటి అఫీషియల్ది, ఒకటి అన్అఫీషియల్ది. సో ఆ రెండు మనం కంప్లీట్గా వెరిఫై చేసుకోవాలి. మనకి తెలియకపోతే ఎవరినైనా లాయర్ని హైర్ చేసుకుని వాళ్ళ త్రూ అయినా వెరిఫై చేయించుకోవాలి. అంటే ఏమైనా మిస్టేక్స్ ఉన్నా, ఏమైనా మిస్ అయ్యాయా, అలాగే ఎవరైనా రీసెంట్గా Flats కొన్నోళ్ళని, అలా ఎంత వెరిఫై చేయించుకుంటే అంత బెటర్. మేమైతే మా అంకుల్ వాళ్ళతో వెరిఫై చేయించుకున్నాము. అండ్ మేము
హే గాయ్స్, సో ఇవాళ మేము ప్రాపర్టీ తీసుకుంటున్నాము. చాలా డబ్బులు ఓవర్గా ఎక్స్ట్రాగా ఖర్చు పెట్టి మరీ తీసుకుంటున్నాం. So we're signing the registration form. Finally ఒక ఇంటి వాళ్ళం అయ్యాము. ఇక్కడే కదా నేను 2లో సైన్ చేయాలనుకుంటా.
మీరు ఫస్ట్ మీరు రెగ్యులర్ ఎలా పెడితే అలా పెట్టండి, బ్యాంకులో ఎలా పెడితే అలా పెట్టండి.
ఓకే అండి.
సో మనం ఫస్ట్ వెళ్ళగానే డాక్యుమెంటేషన్ అంతా అయితే ఇట్లా రెడీగా ఉంటుంది. అండ్ మనం విట్నెస్ ఒకళ్ళు తెచ్చుకొని ఒకళ్ళని we can ask for the dealer to sign అనమాట. సో లేకపోతే మనమే ఇద్దరం తెచ్చుకోవచ్చు. సో మేమైతే లైక్ నా ఫ్రెండ్ని ఇంకా మా మమ్మీని విట్నెస్ కింద పెట్టుకున్నాము. అండ్ మేము చాలా టైం పడుతుందేమో అని అనుకున్నాము, అంటే లైక్ ఫుల్ ప్లాన్స్ అన్ని క్యాన్సిల్ చేసేసుకున్నాం అనమాట ఆ రోజు. Yeah, it's better to be careful. But మాకు లిటరలీ 1.5 అవర్లో పని అంతా అయిపోయింది.
ఫీలింగ్ ఏంటి వెంకీ?
Happy,
angry ఎందుకు? లోన్
సంతోష్ అపార్ట్మెంట్ కొనుక్కున్నాడు.
చెప్పు, నీ ఫీలింగ్ ఏంటి?
mixed feelings, happy and
And also scared.
తొందరగా లోన్ క్లియర్ అయిపోతే ఇంకా సంతోషం చెప్పాలి.
అంతే.
ఇప్పుడప్పుడే అవ్వదులేండి.
ఎందుకు ఇంత ఈజీగా అయిపోయింది అంటే మార్కెట్ చాలా స్లో ఉంది అండ్ లైక్ ప్రైజెస్ అన్ని స్కై రాకెట్ అయిపోయి ఉన్నాయంట. సో చాలా తక్కువ మంది కొనడానికి వస్తున్నారు అని చెప్పి వీళ్ళందరూ అన్నారు. బట్ మేమైనా ఆలోచించామంటే ఇంక ఇంతకంటే పెరుగుతాయి కానీ తగ్గవు. సో మళ్ళీ కొన్నాళ్ళు వెయిట్ చేసి అందరూ కొనడం స్టార్ట్ చేస్తారు, ఎందుకంటే తగ్గే ప్రసక్తే లేదు. So we just went for it. మేము ఇనీషియల్గా ప్రైజెస్ చూసి భయపడి we were okay with second hand also. కాకపోతే సెకండ్ హ్యాండ్ కూడా చాలా ఎక్కువ ప్రైజెస్ చెప్తున్నారనమాట. అంటే అట్లీస్ట్ మేము చూసినవైతే లైక్ ఇంకా కొత్తవే తీసుకోవచ్చేమో అనిపించింది. అసలు మంచి కండిషన్లో లేకుండా లైక్ 7-8 ఇయర్స్ అయిపోయిన సెకండ్ హ్యాండ్ గేటెడ్ కూడా చాలా ప్రైజెస్ ఉన్నాయి. అండ్ మేము చాలా ఏరియాస్లో చూసాము. అండ్ ఎస్పెషల్లీ గేటెడ్వి చూసాం కానీ అసలు అన్ఎఫోర్డబుల్ రేంజ్లో ఉన్నాయి గైస్. అంటే బ్రాండెడ్ ఉంటాయి కదా, అపర్ణ, my home ఇలాంటివి అయితే ఇంకా out of our complete scope అనమాట. సో మేము ఇంకా మన రిక్వైర్మెంట్ ఏంటి అనేది కంపల్సరీ లైక్ క్లియర్ చేసుకోవాలి.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అన్న ఇది చూడే ఒకసారి ఒకటిసారి రాపించాను.
సరే సరే. నా పాప ఒక ఇంటి ఫ్లాట్ కొనుక్కున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
సో ఫస్ట్ మీ బడ్జెట్ ఎంతో రాసుకోండి. మీరు ఎంతవరకు ఒకవేళ ఇన్ కేస్ ఎక్స్టెండ్ అవ్వగలరో రాసుకోండి. ఓకే, నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే మీ రిక్వైర్మెంట్, మీ కంపల్సరీ రిక్వైర్మెంట్ ఏంటి. నా రిక్వైర్మెంట్ ఏంటంటే నేను విండో దగ్గర కూర్చుంటే ఒక మంచి వ్యూ ఉండాలి, లేదంటే ఒక బాల్కనీ ఉంటే యూస్ఫుల్గా ఉండాలి, అక్కడ కూర్చొని నిజంగా నేను టీ తాగుతూ ఒక నేచర్లోకి ఏ డిస్ట్రాక్షన్ లేకుండా చూసేలా ఉండాలి. That was my requirement. And కిందకి వెళ్తే ఒక వాకింగ్ ట్రాక్ ఉండాలి. అంటే జస్ట్ లైక్ మనం కిందకి వెళ్ళి కూడా మళ్ళీ ఇంటి బయట లైక్ ఇంటి ముందు రోడ్ పైన నడిచేలా లేకుండా ఒక వాకింగ్ ట్రాక్ ఉండాలి అనేది. Yeah, these can sound like a very huge requirements, కాకపోతే ఇవి మేమైతే అనుకున్నాము. And we were okay to compromise on size of the flat అనమాట. అంటే ఇప్పుడు కొన్ని కొన్ని దగ్గర ఏంటంటే చాలా పెద్ద Flats ఉన్నాయి, కాకపోతే ఈ రెండిట్లో కొంచెం కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. So we were not okay with such flats and we were okay to compromise on type of, అంటే పెద్ద గేటెడే కావాలని అయితే మాకు లేదు. So we are okay to go for like okay medium gated or semi gated, something like that. So మీరు అలా చూసుకోండి. ఇప్పుడు కొంతమందికి ఎలా ఉంటుంది డ్రీమ్, వాళ్ళ బాల్కనీ వ్యూ ఎలా ఉన్నా పర్లేదు, కొంచెం క్రాంప్డ్గా అలా ఉన్నా పర్లేదు, అపార్ట్మెంట్ అలైన్మెంట్ ఎలా ఉన్నా పర్లేదు. మధ్యలో కొన్నిటికి ఎలా అంటే పెద్ద గేటెడ్కి వెళ్ళినప్పుడు మధ్యలో పిల్లర్స్ వచ్చాయి అంటే ఇప్పుడు అలా మిగిలిపోయినవే ఉన్నాయి అనమాట. లేకపోతే అన్ని ప్రీ లాంచ్ లో కొనేస్తారు కదా అందరూ, ఇప్పుడు రెడీ టు మూవ్ ఇన్ కానీ లేకపోతే 6 months లో మూవ్ ఇన్ అయ్యేవి కానీ మిగిలిపోయినవే ఉన్నాయి. సో ఆ మిగిలిపోయినవి ఎలా ఉంటాయి, ఏదో లైక్ కార్నర్ అంటే కార్నర్ కాదు, కార్నర్ Flats కి మళ్ళీ వాళ్ళు ఎక్స్ట్రా చార్జ్ చేస్తారులే. I mean to say ఏదో ఒక మూలకి బాగాలేకుండా అండ్ లేకపోతే మధ్య మధ్యలో అసలు లిటరల్లీ 2 పిల్లర్స్ వచ్చాయి హాల్లో. సో అంటే it might be common for some people, but నేనైతే ఎక్కడా చూడలేదు అలాంటి Flats. సో అలాంటివి we are not okay అనమాట. What I mean to say is ఇప్పుడు మనము ప్రాపర్ గేటెడ్ అయినా గేటెడ్ కైనా వెళ్ళేటప్పుడు ఈ వ్యూ బట్టి కూడా మారిపోతాయి అనమాట. Lake view, pool view, ORR view, ఆ బట్టి కూడా కాస్ట్ మారిపోతుంది. కార్నర్ Flats లో విండోస్ కి కొంచెం అట్లీస్ట్ గాలి వచ్చేలాగా అలా ఉంటే కార్నర్ ఫ్లాట్ ఛార్జ్ అంటారు. సో ఇవన్నిటికీ చార్జెస్ అనమాట, extra extra. So high rise charges ఇవన్నీ ఉన్నాయన్నమాట. అసలు అవన్నీ పడాక it is like at least for us it is completely beyond our budget. So అవన్నీ లేకుండా ఉండాలి అంటే we have to take a ground floor flat or left over flat. అందరూ చూసి వదిలేసి అసలు వెంటిలేషనే లేదు, చాలా చీకటిగా ఉంది అన్న ఫ్లాట్సే మాకు మిగిలి ఉన్నాయి. అన్ని ప్రీ లాంచ్ లోనే బుక్ అయిపోయాయి. It's strange and surprising, కాకపోతే ఇదైతే నిజం. సో ఇంకా ఇన్ఫాక్ట్ నేనైతే పూల్ వ్యూది చూసాను. అసలు అక్కడ లిటరల్లీ ఆ అపార్ట్మెంట్ లో మళ్ళీ నాకు పూల్ వ్యూ ఎక్స్ట్రా ఛార్జ్ కూడా వేసారు. అంటే ఒక వర్స్ట్ వ్యూ ఒకటి ఉందన్నమాట, అది నాకు వద్దు బాగాలేదు వ్యూ అంటే ఓకే మేడం పూల్ వ్యూ చార్జెస్ extra ఉంటాయి అని అంటే ఓకే చూద్దాంలే అని చూస్తే అసలు లిటరల్లీ ఎవరో స్విమ్మింగ్ చేస్తుంటే నేను చూడాలి. సో నేను వెళ్ళినప్పుడు ఎవరో స్విమ్మింగ్ చేస్తా ఉన్నారు. It's very uncomfortable. ఇప్పుడు నేను అక్కడ కూర్చొని నేను ఎప్పుడు అక్కడే కూర్చుంటా. So it's uncomfortable for them and for me as well, right? So I don't like such views అనమాట. సో ఎనీవేస్, నేను ఏం చెప్దాం అనుకుంటున్నా అంటే, మీకు క్లారిటీ ఉంటే okay, I'm okay to compromise here, I'm okay to compromise there అన్నట్టు. So we're okay to compromise on like పెద్ద గేటెడ్ అలా వద్దు అని చెప్పి. So we're fine for like a decent gated like or semi gated, right? So మాకు అలాంటిదే లక్కీగా దొరికింది. అండ్ అలైన్మెంట్ పిచ్చి పిచ్చిగా లేకుండా కొంచెం నీట్ అలైన్మెంట్ అయితే ఫ్లాట్ దొరికింది. అంటే లేఅవుట్ అంటారు కదా ఫ్లాట్ది ప్లాన్, సో అలా మంచిగా దొరికింది. అండ్ సో మా అందరికీ ఫింగర్ ప్రింట్స్ అయితే తీసుకొని రెటీనా అయితే స్కాన్ చేసుకున్నారు. సో ఇంకా అయిపోయింది రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతే. లైక్ వాళ్ళు చెప్పారు చాలా లక్కీ మీరు, చాలా ఫాస్ట్గా అయిపోయింది, చాలా డే అంత టైం పడుతుంది అని చెప్పి. సో మీరు ఈ మిస్టేక్స్ చేయొద్దు అని చెప్పి నేను పెట్టాను కదా. దేని గురించి అంటే ప్రీ లాంచ్లో ఓకే తీసుకోవచ్చు, బట్ ఎలాంటివి తీసుకోవచ్చు, బ్రాండెడ్ రెప్యూటెడ్ ఉంటాయి చూడండి, అవి తీసుకోండి. లేదు అసలు లైక్ తెలీదు అసలు వాళ్ళు ఎవరో కొత్తగా కడుతున్నారు అని అంటే ఒక 80% అయిన Flats అయితే తీసుకోవచ్చు. Because వాళ్ళు బ్యాక్ ఆఫ్ అవ్వరు, 80% అయిపోయాక కంప్లీట్ చేసుకుంటేనే వాళ్ళకి అందరికీ బెనిఫిట్ కాబట్టి. సో మనం ఎప్పుడైతే ప్రీ లాంచ్ లైక్ అసలు స్టార్ట్ అవ్వనివి అలాంటివి చూసినప్పుడు it's always better to back off. వాళ్ళు 3 years 4 years promise చేసినా you never know, it can get late. So ఈ మధ్య చాలా కేసెస్ అవుతున్నాయి, మీరు కావాలంటే ఒకసారి లైక్ యూట్యూబ్లో కూడా చూడండి. అంటే yeah, it's in budget, I understand, but ఏంటంటే చాలా రిస్క్లోకి వెళ్ళిపోతాం అనమాట. So it's always better to go for a reputed pre launch or else don't go for it. Go for like 6 months or 1 year away. Pre 1 year కూడా కాదు, 6 months better, safe అని నా ఫీలింగ్. సో ఇంకోటి వీటిల్లో అయితే లైక్ ఈ హై రైజ్ చార్జెస్తో పాటు యా ఈస్ట్ ఫేసింగ్ చార్జెస్ అంట, లైక్ నార్త్ ఫేసింగ్ చార్జెస్ అంట. సో వెస్ట్ ఫేసింగ్ కొంచెం ఎక్కువ మందికి పడదు కదా, సో వెస్ట్ ఫేసింగ్ చార్జెస్ లేవనుకుంటా, I'm not sure, but west facing flats ఏ మిగిలాయి గైస్ మేము వెళ్ళే టైంకి, అంటే మిగిలిపోయినవే ఉన్నాయి. సో ఇంకా but still there are people who really want to live in such ఇది కాబట్టి నా ఒపీనియన్ అయితే చాలా మంచి గేటెడ్ అయితే it's better to go for pre launch, చాలా సేవ్ అవుతుంది. రెడీ టు మూవ్ ఇన్ అయితే ఇంకా అసలు చాలా ఎక్కువ అవుతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే లైక్ సమ్ పీపుల్ నేను చూసాను కొన్ని రియల్ లైఫ్ కేసెస్ కూడా. ఇప్పుడు అగ్రిమెంట్ అంతా అయిపోతుంది కదా, అగ్రిమెంట్ లో పార్కింగ్ లేదనమాట, ఇంక్లూడ్ చేసలేదు. సో మళ్ళీ పార్కింగ్ కోసం they had to pay extra 10 lakhs 20 lakhs something, అప్పుడే పార్కింగ్ ఇస్తామని చెప్పి అలా చెప్పారంట బిల్డర్స్. సో మీరు ఎప్పుడైనా రిజిస్ట్రేషన్ ఇవన్నీ ఉండే ముందు అగ్రిమెంట్ లోనే తరోగా చదువుకోండి, అందరితో చదివిపియండి. It's fine, money ఇచ్చైనా లాయర్ దగ్గరికి వెళ్ళి అయితే చదివించుకోండి, బెటర్. గైస్ నిజంగా ట్రస్ట్ మీ, నేను ఆస్ట్రేలియాలో ఉండేదాన్ని. అప్పుడు నేను ఒక ఇంటికి గృహప్రవేశానికి వెళ్ళాను అనమాట. Just like 2 years back 3.3 crores ఎంతో చెప్పారు. సో ఆ ఇల్లు చాలా పెద్దది, ఒక 3 BHK కి ఒక 4 times పెద్దది అన్నమాట. సో ఇల్లే ఆల్రెడీ 4 BHK, దాని చుట్టూ బ్యాక్ యార్డ్ అని, ప్లేస్ అని, అసలు ఇంకా పందిరిల్లు ఉంటాయి చూసారా చిన్నప్పుడు పల్లెటూరులో, అంత పెద్ద ఇల్లు, అలాంటిదే 3 క్రోర్స్కి వచ్చింది. ఇప్పుడేమో మనం ఒక ఫ్లాట్లే 3 క్రోర్స్ అని ఈజీగా చెప్పేస్తున్నారు. ఏంటి గైస్ ఇది, Hyderabad ఇంత డిమాండ్ అయిపోయిందా లిటరల్లీ గైస్? అంటే నాకే బాధ వేసింది, బట్ స్టిల్ ఇంకా మనం ఇది Home అనుకున్నప్పుడు అది ఎంతున్నా కొనుక్కోవాలి, ఇంకా తప్పలేదు. స్టిల్ ఎక్కువ అని మైండ్ కనిపిస్తుంది, అన్నీ ఉన్నాయి కానీ ఇంకా we had to buy it. Finally finger prints అయితే అయిపోతే ప్రాసెస్ అంతా అయిపోయింది. ఇంకా లాస్ట్ ఇదే. నేను ఒక Home సిరీస్ లా స్టార్ట్ చేశాను guys. So the second episode, first episode వచ్చి flat searching, second episode registration. So third episode నుంచి it will be about interiors, paintings, laminate selection, wallpaper selection, furniture, ఇంకా what not. ఇంకా ఈవెన్ నేను ఇంటికి కొనే వస్తువులు కూడా నేను I review and also like unbox with all of you guys. So it is so exciting because ఒక ఇల్లు తీసుకోవడము, అందులో యాక్చువల్గా Home సెటప్ అయ్యి లైక్ ఒక Home లాగా చేసుకోవడము, it's all a big journey కదా. So I want document it for myself. And నేను ఈ ప్రాసెస్లో ఏదైనా వేరే వాళ్ళకి లైక్ ఉపయోగపడచ్చు అనుకుంటే they can watch my videos. And also నేనేమన్నా లైక్ మిస్టేక్స్ చేస్తున్నా I can share with you guys, right? ఇది కొనకపోతే బాగుండు, ఇది చేయించకపోతే బాగుండు, ఇట్లా చెప్పడానికి కూడా it be very useful for all of you guys. So ఈ సిరీస్ అయితే మీరు ఒకవేళ Home కొనాలనుకున్నా, Home కొనేసినా కూడా it will be very very beneficial for you, I promise. So మీరైతే ఖచ్చితంగా ఫాలో అవ్వండి నా ఛానల్ని.
Thanks అండి. Hey guys, so finally registration అయితే అయిపోయింది and the process was seamless. ఎందుకంటే మొత్తం బిల్డర్ వాళ్ళు ఆల్రెడీ బోల్డ్ చేసి ఉన్నారు కాబట్టి వాళ్ళు ఈజీగా లైక్ ప్రాసెస్ అయిపోయేలా చూశారు. సో 10,000 కూడా పే చేసాంలే.
10,000 కట్టామని చెప్పు.
I mean అక్కడ రిజిస్టర్ ఆఫీస్ కింద వాళ్ళు ఉంటారు కదా డాక్యుమెంట్ రైటర్స్ వాళ్ళకి. Yeah, it is there. So బోల్డ్ బోల్డ్ ఖర్చులో 10,000 ఏముందిలే అనుకోవడమే అంతే. ఎనీవేస్, సో ఇది ఒక వ్లాగ్ పెడతానో లేదో నాకు తెలియదు, ఎడిట్ చేస్తానో లేదో నాకు తెలియదు, బట్ వీడియో అయితే తీద్దాం అంతే. తీయడం మాత్రం ముఖ్యం బిగులు, ఎడిట్ చేసినా పెట్టినా వేస్ట్.
ఈరోజు తీసేసి పెట్టు. ఈరోజు వీడియో తీసి పెట్టేసే అన్నావు, తీసావు కదా.
Okay, will try to post. Thank you.